നമസ്കാരം വെൽക്കം ടു ഐ ഡ്രീം നെയ് മീ വിജിത ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ గారు ప్రభుజీ ఎప్పుడు మనతో మాట్లాడినా కూడా ఎన్నో మంచి మంచి విషయాలను కృష్ణుడికి సంబంధించిన విషయాల గురించి అయితే ఏంటి కృష్ణ లీలల గురించి అయితే ఏంటి ఆధ్యాత్మిక మార్గంలో మనం వెళుతున్నప్పుడు ఎటువంటి నియమాలు పాటించాల్సి ఉంటుంది అసలు ఆధ్యాత్మిక మార్గంలో ఎందుకు వెళ్లాల్సి ఉంటుంది ఇలాంటి ఆసక్తికర విషయాలన్నింటినీ మనకు తెలియజేస్తూనే ఉంటారు ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాల గురించి అడిగి తెలుసుకుందాం హరే కృష్ణ ప్రభుజీ హరే కృష్ణ ప్రభుజీ ఆధ్యాత్మిక మార్గం వైపు వెళ్తే మనకు అన్ని రకాలుగా బాగుంటుంది భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళొచ్చు మోక్షం పొందొచ్చు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం అయితే ప్రభుజీ చాలామంది ఆధ్యాత్మిక మార్గం వైపు వెళ్ళినా ఎన్ని పూజలు చేసినా ఎన్ని పుణ్యక్షేత్రాలు చేసినా వాళ్ళకున్న ఒత్తిళ్ళు మాత్రం అలానే ఉంటుంటాయి మరి భగవంతుడి సేవలో ఉన్నప్పుడు భగవంతుడి మార్గంలో ఉన్నప్పుడు ఒత్తిళ్ళు ఎందుకుంటాయి విముక్తి పొందాలి కదా ప్రభుజీ వాటి నుంచి ఒక విషయం చెప్తాను మీకు భగవంతుడి యొక్క సేవ వేరు కోరికలతో భగవంతుడికి చేసే పూజలు వేరు ఓకే మనకి ఒత్తిడి పోవాలి అని అంటే ఫస్ట్ మన మనసులో ఉండే భారాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గించుకోవాలి మీకు ఒక చిన్న విషయం చెప్తాను అప్పుడు మీకు అర్థమవుతుంది అలెగ్జాండర్ ది గ్రేట్ భారతదేశానికి వచ్చినప్పుడు ఒక సాధు ఒంటిపైన బట్టలు కూడా లేవట ఇలా కూర్చొని ధ్యానం చేస్తూ ఆనందంగా నిమగ్నం అయిపోయి ఉన్నారనమాట అయితే ఈ సాధువు అలెగ్జాండర్ని చూసి నించోని కూడా నిల్చోలేదట అయితే ఆయనకు చాలా కోపం వచ్చింది అదేంటి నేను ఇంత పెద్ద రాజుని వస్తే నించోవట్లేదేంటి అని ఆయన ఏం చేశారు ఒక వ్యక్తిని పంపించారు ఏయ్ ఆయన నించోమని చెప్పు అని అన్నారు అనమాట ఆయన వెళ్ళారు నేను ఎందుకు నించుండా అని అన్నాడు ఈయన హాయిగా అలా మళ్ళీ తపస్సు చేసుకుంటున్నాడు అనమాట అలెగ్జాండర్ స్వయంగా వచ్చారు ఆయన దగ్గరికి వచ్చి ఆయనతోటి అన్నారట అయ్యా నా దగ్గర ఇంత సామ్రాజ్యం ఉంది అయినా సరే నాకు భారంగా ఉన్నది నీ దగ్గర బట్టలు కూడా లేవు అయినా సరే నువ్వు ఇంత ఆనందంగా ఎలా ఉన్నావు ఇంత ఆనందం నీ ముఖంలోనే కనిపిస్తూ ఉంది ఎందుకు ఇంత వర్చస్సు ఇంత తేజస్సు ఇంత ఆనందం నీ దగ్గర ఉంది అని అడిగారట అయితే ఈయన అన్నారట ఒక చిన్న రాయి ఇంతే రాయి కింద నుంచి తీసుకొని అలెగ్జాండర్ అన్నారట ఇది నువ్వు పట్టుకోవచ్చా అయితే అలెగ్జాండర్ అన్నారట ఇంత చిన్న రాయి పట్టుకోవటం నాకేముంది ఆ పట్టుకుంటాను ఇవ్వండి అని చేతిలో పెట్టాడు అలానే పట్టుకొని ఉంచు అని అన్నారట ఇలా పట్టుకున్నారు గంటసేపు అయింది రెండు గంటలైంది మూడు గంటలైంది అలా టైమ్ పెరుగుతూ ఉండేసరికి ఆయన చేతి మొత్తం కూడా ఎంత హెవీగా అనిపించిందంటే అంత హెవీగా లాస్ట్ కింద పడేశారు అమ్మో నేను ఇంకా పట్టుకోలేను అదేంటి ఇంత చిన్న రాయి నేను పట్టుకుంటాను అచ్చేస్తాను ఇంచేస్తాను అన్నావు కదా ఇప్పుడేమైంది అని అంటే అమ్మో చాలా కష్టం చాలా కష్టం చూసారా ఒక చిన్న రాయి కొద్దిసేపటి తర్వాత ఎంత భారంగా మారిపోయింది మనకి కానీ మనము భగవంతుడి దగ్గరకి ఎందుకు వెళ్తున్నాము అయ్యా నాకు కొత్త కారు కొని ఇచ్చేసేయి నాకు కొత్త ఇల్లు కొనిచ్చేసేయి నాకు తొందరగా పెళ్ళి అయిపోవాలి నాకు పిల్లలు కలగాలి నాకు ఇంత ఆస్తి రావాలి నాకు అది కావాలి ఇది కావాలి అని ఇంకా భారాలు అడగడానికి మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళాం అనుకోండి ఎప్పుడు మనం ప్రశాంతంగా ఉండలేము కానీ అదే స్వామి నిస్వార్థమైన ప్రేమతో భక్తితో భక్తి వేరు కోరికలు కోరటం వేరండి ఎప్పటివరకైతే మనం భగవంతుడి నుంచి కోరికలు కోరుతామో అది భక్తి కాదు మనసులో ఎటువంటివి లేదు స్వార్థమైన భావనతో భగవంతుడి పట్ల ప్రేమతో కానీ మనం వెళ్తే అటువంటి వాడు ఎన్నటికీ కూడా ప్రశాంతత లేకుండా ఉండలేడు ఆయనకి తప్పక ప్రశాంతత ఉంటుంది ఎవరైతే నిస్వార్థమైన ప్రేమ ప్రేమనే మనకి ప్రశాంతత మీరు అంటున్నారు కదా ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఇస్తుంది ఒక ఒక ఆయన అంటే చాలా తీర్థయాత్రలు చేస్తూ ఉండేవాళ్ళు చాలా తీర్థయాత్రలు చేస్తుంటే ఎందుకోసం చేసేవాళ్ళు నాకు ఇది అయిపోవాలి మాకు అది అయిపోవాలి మాకు జరిగిపోవాలి మాకు అజ్జరిగిపోవాలి అని తీర్థయాత్రలన్నీ చేస్తూ అక్కడికి వెళ్తే పుణ్యం వస్తుందట ఇక్కడికి వెళ్తే పాపం పోతుందట దీంతో చేస్తుండే అయితే వాళ్ళ గురువుగారు చాలాసార్లు చెప్పారు నాన్న ఈ భావనతో వెళ్లకు అక్కడుండే భగవంతుడి యొక్క దర్శనం చేసుకోవడానికి వెళ్ళు అక్కడ సాధువుల దగ్గర నుంచి మాటలు విడడానికి వెళ్ళు ఆ క్షేత్రానికి సేవ చేయడానికి వెళ్ళు అని అంటే ఈయనకు అర్థం కాలేదు నేను వెళ్ళాలి మునగాలి అన్ని దర్శనాలు చేసుకోవాలి ఎందుకంటే పుణ్యం వచ్చేస్తుంది పుణ్యం వచ్చేస్తుంది పుణ్యం వచ్చేస్తుంది అదే అలాగే ఈ గురువు గారు ఒకసారి ఏం చేశారంటే ఒక కాకరకాయ ఇచ్చారు కారకాయ ఇచ్చి నాన్న నువ్వు వెళ్ళే పుణ్యక్షేత్ర అన్నింటిలో కూడా ఎక్కడెక్కడైతే నువ్వు స్నానం చేస్తావో అల్లా కూడా ఈ కాకరకాయకి స్నానం చేయించు అని అన్నారట సరే నీ మాత్రం ప్రతి క్షేత్రాన్ని గంగా యమున గోదావరి కావేరి అన్నిట్లో స్నానం చేసి తీసుకొచ్చారట వచ్చి మళ్ళీ ఆశ్రమానికి తిరిగి వచ్చేసరికి ఆ గురువుగారు అన్నారట నాన్న ఈ కాకరకాయని కొద్దిగా ముక్కలు ముక్కలు చేసి కొద్దిగా వండు అని అనేసరికి వండి చూసేసరికి ఆ కాకరకాయ చేదుగానే ఉంది కాబట్టి దాని యొక్క గుణం పోయింది గంగలో స్నానం చేసాము యమునలో స్నానం చేసాం పోలేదు కదా ఎప్పటి వరకైతే మనం నిజమైన ఆధ్యాత్మిక మార్గము అంటే ఏమిటి శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాద సేవనం అర్చనం వందనం దాస్యం సాక్యమాత్మని వేదనం ఈ నవవిధ భక్తి మార్గాలలో మనం ఉండమో అప్పటి వరకు మన హృదయ శుద్ధీకరణ అనేది జరగదు ఓకే ఎంతవరకైతే మన హృదయ శుద్ధీకరణాన్ని జరగదు అప్పటివరకు మనకు ప్రశాంతత ఉండదు అనమాట అలా తీర్థయాత్రకి వెళ్ళటం తప్పని చెప్పట్లేదండి ఏ భావనతో వెళ్ళాలి సేవా భావనతో వెళ్ళాలి ఏ భావనతో వెళ్ళాలి భగవంతుడి పట్ల ప్రేమతో వెళ్ళాలి ఏ భావనతో వెళ్ళాలి అక్కడ నుంచి ఏం నేర్చుకోవచ్చు ఏం తెలుసుకోవచ్చు అనే భావనలోకి వెళ్ళాలి కానీ ఏదో పుణ్యం వచ్చేసేయాలి పాపం పోవాలి ఏదో సైట్ సీయింగ్ ఇలా వెళ్తే ఏం ప్రయోజనం లేదు ఇప్పుడు చూడండి ఏ క్షేత్రాలకు వెళ్ళినా మనం చార్ధామ్ లో ఉన్నాం అందరు కూడా కెమెరాలు పట్టుకొని రికార్డింగ్స్ చేయడానికి వ్లాగింగ్స్ చేయడానికి వెళ్తున్నారట అవును ప్రభు కేదార్నాథ్ బద్రీనాథ్ ఇలాంటి క్షేత్రాలన్నిటికీ కూడా బృందావనంలో అందరు రీల్స్ చేయడానికి వెళ్తున్నారు ఇలా చేస్తే మనకి భక్తి ఎటువంటి ప్రయోజనం రాదండి ఇంకా మనల్ని కర్మబంధంలో ఇంకా చిక్కుకుంటాం గానీ మనం చర్మబంధం వీడలేము కానీ ఎప్పుడైతే మనం సాధువుల దగ్గర నుంచి శ్రద్ధగా వింటామో ఎప్పుడైతే మంచి విషయాలు స్మరిస్తామో ఎప్పుడైతే చక్కగా జపం చేస్తామో భగవన్ నామాన్ని ఎప్పుడైతే భాగవత రామాయణాదులు చదువుతామో అప్పుడు నిజమైన శుద్ధీకరణ అనేది జరుగుతుంది అప్పుడు నిజమైన ఒత్తిడి స్ట్రెస్ అని ఏవేవో అంటున్నాం కదా అవన్నీ పోతాయి ఆనందంగా మనం భగవంతుడి దగ్గర ఉండొచ్చు ఓకే ప్రభుజీ కొంతమంది అనుకుంటారు నేను భగవంతుడి ధ్యాసలోనే ఉండాలి ఆయన మొత్తం ఆయనకే అంకితం అయిపోవాలి అంటే కుటుంబ వ్యవహారాల్లో ఉంటుంటారు కానీ ఎక్కువగా నేను ఆధ్యాత్మికం వైపు నడవాలి అనుకుంటున్నాను అనుకున్నా కూడా మనసు అనేది ఏకాగ్రత ఉండదు అటువంటి వారు ఏం చేయాలి ప్రభుజీ ఇలాంటివన్నీ గొడవలైనా నెక్స్ట్ మూమెంట్ అనిపిస్తుంది తర్వాత అయిపోయాక అంత బాగుంది బాగుంది దేవుడు పక్కన మన సంసారంలో ఉంటాం దీన్ని శ్మశాన వైరాగ్యము అని అంటారు కాబట్టి దీంతో పనికి రాదండి మనము టు స్టార్ట్ విత్ రెగ్యులర్ స్పిరిచువల్ ప్రాక్టీస్ ఉండాలి మనం ఏమనుకుంటాం అంటే ఇప్పుడు నేను మొత్తము కూడా ఈ సంసారంలో ఉంటాను ఒక సమయానికి సంసారానికి పులి స్టాప్ పెట్టేసి మొత్తం ఆధ్యాత్మికం అయిపోతాను అలా అవ్వదండి ఎప్పుడు కూడా మనము బ్యాలెన్స్ నేర్చుకోవాలి మనకి ప్రియారిటీస్ ఉండాలి కాబట్టి అలా మొత్తం వెళ్ళిపోతాను మొత్తం మునిగిపోతాను అని చాలా మంది మాకు కూడా చెప్తూ ఉంటారు ప్రపంచం ఇంకొక నాలుగు సంవత్సరాలు వెయిట్ చేయండి నాలుగు సంవత్సరాల తర్వాత నువ్వు ఉంటావో లేదో తెలియదు కదా అవును ఎవరుంటారో లేదో తెలియదు తెలియదు కదండి ఒక నెక్స్ట్ క్షణంలోనే ఏమవుతుందో చెప్పలేం కదండి ప్రపంచ దేహినాం క్షణ భంగుర అని అంటారు తామరాకుపోయిన నీటి బొట్టు లాంటిది మానవ జన్మ ఇప్పుడు చూస్తున్నాం మనం అసలు ఆశ్చర్యపోతున్న అసలు మీరు ఎప్పుడైనా ఇంటర్నెట్ లో చూసారనుకోండి ఒకళ్ళు ఇలా పెళ్ళిళ్ళల్లో డాన్స్ చేస్తూ వెళ్ళిపోతారు చిన్న పిల్లలు ఇప్పుడు వయసుతో సంబంధం లేదు హార్ట్ హార్ట్అటాక్ రావడం అలానే ఎవరికైనా వస్తుంది అని కాదండి మనకి తెలియదు ఏమవుతుందో అనే విషయం అవును కాబట్టి మనం ఒక ఒకనాడు ఇలా చేస్తాము ఒకనాడు అలా చేస్తాము అన్నదానికంటే మనకి ఇప్పుడున్న సమయంలో కొద్దిగా సమయం భగవంతుడి కోసం తీయండి కొద్దిగా సమయం వెచ్చించండి భగవంతుడి కోసము ఓకే వెచ్చించి చక్కగా దాన్ని మంచి ఆధ్యాత్మిక మార్గంలో యూజ్ చేయండి ఎందుకంటే అదే మనకి శాశ్వతమైన ఫలితాన్ని ఇస్తుంది స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతోభయాత్ అని కృష్ణుడు భగవద్గీతలు చెప్పారు నువ్వు ఇంత చేస్తే నీకు ఇంత ఇస్తా ఇంతగా కృష్ణుడు స్వీకరిస్తాడటండి ఇంత చేస్తే మనం ఇంత చేస్తే భగవంతుడు ఇంత అనుకుంటాడట దాన్ని కానీ ప్రపంచంలో వాళ్ళకి ఇంత చేసినా సరే వాళ్ళు అనుకుంటారు ఏం చేశాడు వీడు నాకు పెళ్ళిళ్ళల్లో ఇలానేనా మమ్మల్ని చూసుకునేది అలానైనా మమ్మల్ని చూసుకునేది అని కొట్లాటలు పెట్టడానికి జనాలు అందరు రెడీగా ఉంటారు కానీ భగవంతుడు రివర్స్ కానీ మనం ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళందరినీ సాటిస్ఫై చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం ఈజీగా సాటిస్ఫై అయ్యే భగవంతుని వదిలేస్తున్నాం అది మనం అనమాట కానీ మనం ఏమంటున్నామంటే బ్యాలెన్స్డ్గా ఉండండి మంచిగా ప్రతిరోజు కొద్ది సమయమైనా గీత చదువుకోవడానికి చూడండి ఏ మతం వాళ్ళేనా అండి చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పిస్తారు వాళ్ళ మతం ఏంటి వాళ్ళ సాంప్రదాయం ఏంటి అసలు వాళ్ళ పుస్తకాలు ఏంటి పుస్తకాలు చదవటం కానీ వాళ్ళ యొక్క ఉత్సవాలు మనకి అప్పుడు చిన్నప్పటి నుంచి ఎంజాయ్మెంట్ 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 తప్ప మిగతా అది ఏమీ మనం నేర్పించట్లేదు ఎంతమంది తల్లిదండ్రులు పిల్లలకి గీత భాగవతాదులు చెప్తున్నారు చెప్పండి ఒకసారి చాలా తక్కువగా ప్రభుజీ అప్పుడు మన ధర్మం ఎలా ముందుకెళ్తుంది చెప్పండి కాబట్టి మనం జాగ్రత్తగా కొద్దిగా టైం తీసుకొని ప్రతిరోజు కానీ మనం చదువుతూ పిల్లలకి చెప్తూ ఉంటే అప్పుడు కరెక్ట్ సమాజం అనేది మంచిగా ఉంటుంది దృఢంగా ఉంటుంది అది ముఖ్యం అనమాట ఓకే ప్రభుజీ వింటుంటాం సాధారణంగా పెద్దవాళ్ళు అంటుంటారు వీడు కారణ జన్ములరా అని చెప్పి అసలు నిజంగా కారణ జన్ములు అంటే ఎవరు ప్రభుజీ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరూ కారణ జన్ములే అంటారా కారణ జన్ములు అనే దానికంటే కర్మ జన్ములు అనడం బెటర్ ఏమో ఎందుకంటే అందరూ వాళ్ళ కర్మ ఫలితంగా జన్మిస్తూ ఉంటారు కారణ జన్మలు అని అంటే ఎవరైతే మహానుభావులు ఉంటారు మహాభక్తులు ఉంటారో ప్రపంచంలో ఉండే వాళ్ళందరినీ భక్తి మార్గంలో ధార్మికంగా నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళ ఆచరణ ద్వారా శాస్త్ర అధ్యయనం ద్వారా ప్రతి మందికి మంచి చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు అటువంటి మహానుభావులు కారణ జన్ములుగా మనం చెప్పచ్చు ఎంతో మంది మహానుభావులు మన భారతదేశంలో కారణజన్ములుగా ఒక ప్రయోజనం కోసం అవతరించిన వాళ్ళు ఉన్నారు మన ఆచార్యులు జగద్గురు శంకరాచార్యులు కానీ జగద్గురు మధ్వాచార్యులు కానీ జగద్గురు రామానుజాచార్య స్వామి వారు శ్రీ చైతన్య మహాప్రభు వల్లభాచార్యులు శ్రీల ప్రభుపాదులు వారు ఇటువంటి మహానుభావులు జన్మిస్తారు వాళ్ళని కారణ జన్ములు అని అంటారు కానీ మాలలాంటి జీవులందరం కూడా మన కర్మ ఫలితాన్ని అనుభవించడానికి జన్మించిన వాళ్ళమే అనమాట మనం చేసుకున్న పుణ్య పాపాలను అనుభవించడానికి ఈ ప్రపంచంలోకి వచ్చాం కాబట్టి కర్మ వల్ల జన్మించే జీవులందరూ కూడా కారణ జన్ముల యొక్క మార్గాన్ని అనుసరించాలి వాళ్ళు చూపించిన మార్గాన్ని వాళ్ళు ఇది పిచ్చిపెట్టిన లెగసీ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అవటం వల్ల వాళ్ళ టీలింగ్స్ ఫాలో అవటం వల్ల మనం కూడా జన్మలేని ఒక చక్కటి భగవంతుడి యొక్క లోకానికి చేరుకోగలుగుతాం అనమాట కాబట్టి ఆచార్యులు కారణ జన్ములు వాళ్ళకి కర్మ లేదండి ఏ మహా భక్తుడు ఆవిర్భవించినప్పుడు భగవంతుడు స్వయంగా ప్రేరణ చేస్తే అయ్యా నువ్వు వెళ్ళి లో జనాలను ఉద్ధరించు అని చెప్తే కాని వాళ్ళు రారు అటువంటి మహాభాగవతోత్తములని మనం కూడా ఆశ్రయిస్తే మనం కూడా ఈ జన్మ రాహిత్యం పొంది భగవంతుడి యొక్క సేవ చక్కగా ఆ భగవంతుడి యొక్క లోకంలో చేసుకోగలుగుతాం ప్రభుజీ ప్రతి ఒక్కరికి కూడా ముందు జన్మకు సంబంధించిన వాసనలను బట్టి పాపపుణ్యాలు ఉంటాయి కదా మరి వాళ్ళకు అంత గత జన్మలకు సంబంధించిన ఉంటాయి కదా మరి వాళ్ళకెందుకు ఉండవు కర్మలు ఆచార్యులక మహాభాగవతో ఎందుకంటే వాళ్ళు భగవంతుడు పంపిస్తే ఈ ప్రపంచంలోకి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ కూడా భగవంతుడి యొక్క లోకంలో ఉండే వాళ్ళు అనమాట అయ్యా నువ్వు ఉద్ధరించడానికి వెళ్ళు అని వాళ్ళని పంపిస్తే వాళ్ళు వచ్చి మనల్ని ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి వాళ్ళు ఏదో మనలాగా కర్మ వల్ల పుణ్య పాపాలు అనుభవించడానికి వచ్చిన వాళ్ళు కాదనమాట భగవంతుడు ఆ తన యొక్క సొంత కృపతో స్వామి నువ్వు వెళ్ళి ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ కష్టపడిపోతున్నారు పాపం వీళ్ళందరికీ ఏమి ధర్మం ఏంటి అధర్మం అంటే ఏం తెలియట్లేదు కాబట్టి నువ్వు వెళ్ళి నీ భక్తి ద్వారా నీ ఆచరణ ద్వారా పది మందికి తెలియజేయి వాళ్ళందరినీ కూడా మంచి మార్గంలో నడిపించు అని చెప్పి పంపిస్తే వాళ్ళు భగవంతుడి దగ్గర నుంచి కిందికి వస్తారు ఓకే అలా ప్రభుజీ ధర్మం ధర్మం అంటున్నాం ధర్మము జ్ఞానము భక్తి కర్మ ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం అసలు ఇవన్నీ అంటే ఏంటి నిజంగా వీటన్నింటినీ మనం గల మనం గనక వీటి కరెక్ట్ మార్గంలో కనుక వెళ్ళగలిగితే వీటి ద్వారా నిజంగా భగవంతుని ఎలా చేరుకుంటాం అసలు మీరన్న క్వశ్చన్ లో చాలా టర్మ్స్ ఉన్నాయి ధర్మము జ్ఞానము భక్తి కర్మ కర్మ ఇవన్నీ ఒక్కొక్క విశ్లేషణ చేయవలసిన ఒక్కొక్క పాడ్కాస్ట్ కి సంబంధించిన టాపిక్స్ అనమాట మీరు అడిగింది సాధారణంగా ప్రతి ఒక్కరు ఎవరు నోరు తెరిచినా కూడా ఇవే జనరల్ గా డిస్కస్ చేస్తుంటారు కదా ప్రభుత్వం మన అన్నిటికంటే పెద్ద మిస్కన్సెప్షన్ ఏంటి అని అంటే ఎవరికి తోచింది వాళ్ళు ధర్మం అనుకుంటారు నాకు తెలిసిందే ధర్మము అంతే నేను ఇది ఇలా చేశాను కాబట్టి ఇదే ధర్మము నాకు ఇలా చే నాకు ఇలా తలుస్తుంది కాబట్టి ఇదే భక్తి నేను ఇచ్చేస్తాను ఇదే నాకు జ్ఞానము నాకున్నదే గొప్ప జ్ఞానము ఇదంతా కాదండి చాలా సింపుల్ ధర్మస్థు సాక్షాత్ భగవత్ ప్రణీతం ధర్మం అంటే భగవంతుడు చెప్పింది భగవంతుడు ఏం చెప్పాడు ఎక్కడ చెప్పాడు మీకు తెలుసా తెలీదు భగవంతుడు అసలు ఏం మాట్లాడారు అసలు ఏం చెప్పారు అనే విషయం తెలుసా మనకి భగవంతుడు చెప్పింది భగవద్గీత మనకి బేసిక్ ధర్మం ఎవరైనా అనుకున్నారనుకోండి అరే నాకు మన సనాతన ధర్మంలో చెప్పిన ధర్మం ఏంటి తెలుసుకుందాము అని అనుకుంటే వాళ్ళు అసలు ఏం చదవాలి భగవద్గీత చదవాలి ప్రభుజీ భగవద్గీత కంపల్సరీగా చదవాలి మన సనాతన ధర్మంలో ఎందుకంటే అది ప్రస్థానత్రయములో ఒక పుస్తకం అన్నిటికంటే మెయిన్ ఫిలాసఫికల్ అండర్స్టాండింగ్ అసలు ధర్మం అంటే ఏమిటి అని తెలుసుకోవడానికి సనాతన ధర్మం అంటే ఏమిటి తెలుసుకోవడానికి భగవద్గీత తప్పకుండా అధ్యయనం చేసి ఉండాలి ఎంతమంది హిందువులు భగవద్గీత చదివిన వాళ్ళు ఉన్నారు చెప్పండి ఎంతమంది అధ్యయనం చేసిన వాళ్ళు ఉన్నారు చెప్పండి చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుందండి ఎందుకంటే కాలం వాళ్ళైతే చదువుతుంటారు మీరు అలా అనుకుంటున్నారు ఇప్పుడు భగవద్గీత నేర్పిస్తున్నప్పుడు థర్డ్ క్లాస్ పిల్లల నుంచి టెన్త్ క్లాస్ పిల్లల వరకు ఎంతో మంది పిల్లలు కూడా భగవద్గీత పూర్తిగా అధ్యయనం చేయడానికి రెడీగా ఉన్నారు చేస్తున్నారు కూడా ఎగ్జామ్స్ కూడా రాస్తున్నారు పిల్లలు నోట్ బుక్ పెట్టుకొని భగవద్గీత నోట్ డౌన్ చేసుకుంటుండే పిల్లలు చాలా మంది మన దగ్గర ఉన్నారు మా యూట్యూబ్ ఛానల్లో మేము భగవద్గీత చెప్పినప్పుడు సుమారుగా పది లక్షల మంది వీక్షించారు కాబట్టి ఉన్నారు జనాలు కానీ ఆ అవేర్నెస్ ఇంకా పెరగాలి భగవంతుడు చెప్పింది ధర్మం కానీ ఇక్కడ అక్కడ చెప్పింది ధర్మం కాదు వీడు వాడు చెప్పింది ధర్మం కాదు భగవంతుడు చెప్పిన ధర్మానే మనం మాట్లాడాలి ఇప్పుడు మీరు అడిగారు ప్రభుజీ మరి మీరు చెప్పింది ఎందుకు మేము వినాలి ఎందుకంటే భగవద్గీతలో చెప్పినది మాత్రమే భాగవతాది శాస్త్రములలో చెప్పినది మాత్రమే మేము ప్రస్తావన చేస్తాం మా సొంతంగా ఒకటి కూడా అటు ఇటు కల్పించి చెప్పామనుకోండి అది ధర్మం అవ్వదు అనమాట ధర్మం అంటే భగవంతుడు చెప్పింది ధర్మము అది చెప్పేవాళ్ళు ధార్మికులు దాన్ని ఆచరించే వాళ్ళు ధార్మికులు ఇది విషయం అనమాట కాబట్టి ధర్మం అంటే ఏంటి భగవంతుడు చెప్పింది ధర్మం భగవంతుడు ఏమి చెప్తే అది ధర్మము ఓకే